హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఫ్రెండ్స్, నిన్న మార్నింగ్ వ్లాగ్ పెట్టాను కదా, ఈరోజు ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇదిగోండి, ఇంకా సాయంత్రం ఐదు అయిపోయింది అనమాట. ఇంక మా అత్తయ్య గారికి ఇంకా రాగి జావ కాచాను. మార్నింగే కాచాను ఫ్రెండ్స్, పొద్దుడికి సాయంత్రానికి రెండు పూటలకు కలిపి కాచాను అనమాట. పొద్దున గ్లాస్ ఇచ్చాను, ఇంక ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా వేడి చేసి ఇంకో గ్లాస్ ఇస్తున్నాను అనమాట. బయట కూర్చున్నారు చల్లటి గాలికి. ఇదిగోండి, ఇంకా నేను బయట అంట్లు వేసుకున్నాను, కొంచెం వాటర్ పోసి పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం నానితే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సింక్లో వాటర్ బాగా రావట్లేదు, సన్నగా వస్తున్నాయి. దాన్ని ఇంకా రిపేర్ చేపిద్దామంటే అంతే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా ట్యాప్ కింద వాటర్ పట్టుకొచ్చుకుంటున్నా అంట్లు కడుక్కోవడానికి. నేను కూడా పట్టించుకోలేదు లేని, ఎందుకంటే బయట కడుక్కుందాంలే అని చెప్పేసి, ఎంతసేపు అని నిలబడి కడుగుతాము, ఇక్కడైతే పీటేసుకొని కూర్చొని కొంచెం ప్రశాంతంగా కడుక్కోవచ్చులే అని చెప్పేసి నేను పట్టించుకోలేదు. ఇదిగోండి, ఇంకా మార్నింగ్ ఉతికేసిన బట్టలన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసి మడతలు వేసుకుందామని తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎండ బాగా ఉంటుంది ఫ్రెండ్స్, ఉతకంగానే ఒక గంటకే ఆరిపోతున్నాయి అనమాట, ఎక్కువ టైం కూడా పట్టట్లేదు. ఇంకా బట్టలన్నీ తీసేసి లోపల వేసుకున్నాను, తర్వాత మడతలేద్దాంలే అని చెప్పి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాను. ఇల్లులో అవి చిమ్మాలి కదా ఫ్రెండ్స్, మళ్ళీ లైట్లు వేసే టయానికి చిమ్మేసుకోవాలి. లైట్లు వేసి నాకు ఇల్లు చిమ్మకూడదు అని చెప్పేసి ఇంక ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా టేబుల్ మీద పెట్టేశాను. తర్వాత మడతలు వేసుకోవచ్చులే అని. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ని కూడా లేని వాళ్ళని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా మిషన్ మీద టేబుల్ మీద పెట్టేశాను, తర్వాత మడతలు వేసుకోవచ్చులే అని చెప్పేసి ఇల్లు అది ఊడ్చుకున్న తర్వాత మడతలు వేద్దామని. ఇదిగోండి, మా అబ్బాయి ఇంక నిద్రపోతున్నాడు. ఎగ్జామ్ రాసి వచ్చాడు కదా, సైన్స్ సెకండ్ పేపర్ ఎగ్జామ్ రాసి వచ్చాడు. ఇంక ఎండకు వచ్చేసరికి నీరసంగా ఉందని పడుకున్నాడు అనమాట. ఇంక నేను అంట్లన్నీ కడుక్కుంటున్నాను. ఎగ్జామ్స్ అయితే మా అబ్బాయి బాగా రాస్తున్నాడు ఫ్రెండ్స్, మంచి మార్కులతో పాస్ అవ్వాలి, నాలుగు వందలు రావాలనుకుంటున్నాడు, రా నాలుగు వందలు కొట్టాలని చూస్తున్నాడు. మీరందరూ కూడా దేవుడిని ప్రేయర్ చేయండి, నాలుగు వందల మార్కులు రావాలని చెప్పేసి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మార్కులు ఎక్కువ వస్తే సీటు కూడా తొందరగా వచ్చింది కదా కాలేజీలో. పాలిటెక్నిక్ రాయించి ఎగ్జామ్ వస్తే సీట్ వచ్చిన చోట చేర్పిద్దాం అనుకుంటున్నాము. మంచి ర్యాంక్ రావాలని మీరందరూ దేవుణ్ణి కోరుకోండి ఫ్రెండ్స్. నేను కూడా ప్రేయర్ చేస్తున్నాను దేవుడికి. ఏం చదివించాలో ఏమో మాకేం అర్థం కావట్లేదు. ఫీజులు మాత్రం ఎక్కువ ఎక్కువ ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఏం చదివించాలి, లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చదివిస్తాం చెప్పండి. ఇంత ఇంత ఫీజులు ఉంటుంటే మాకు క్లీనింగ్ సర్వీస్ కదా మాది, క్లీనింగ్ పనులు కూడా అంతగా ఉండట్లేదు. నేనేదో యూట్యూబ్ పెట్టాను ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారు మీరు, వచ్చే డబ్బులతో చదివించుకుందాం అని చెప్పేసి. ఎక్కడ మాకేం రూపాయి రాలా నాకు ఇంతవరకు. దానికి తోడు మా అత్తగారు కూడా వచ్చారు షుగర్ తోటి, ఆమెకి బిళ్ళలు కట్లు కట్టించడం ఇవన్నీ చాలా అవుతున్నాయి అన్నమాట. బిళ్ళలు ఒక కట్ట ఐదు వందలు అవుతుంది ఫ్రెండ్స్. ప్రైవేట్లో చూపిస్తున్నాము, గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
వాళ్ళకి ఏయో కొన్ని బిల్లులు క్లెయిమ్ చేయలేదంట, బిల్లులు కట్టలేదంట. అందుకని చెప్పేసి ఏయో రెండు మూడు రోజులకి బిల్లలు ఇచ్చి పంపించారు. టెస్టులు చేసి జాయిన్ చేసుకోలేదు, వాళ్ళు సరిగా పట్టించుకోవట్లేదు. ఇంక అందుకని ప్రైవేట్లో చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అవుతున్నాయి. కట్టు కట్టిస్తే ఐదు వందలు బిల్ల, ఒక్కొక్క బిల్ల పదిహేను, ఒక అట్టకి పదిహేను బిళ్ళలు ఉంటాయి, అవి ఐదు వందలు అంట ఫ్రెండ్స్. కొంచెం నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా మా వారు ఒక్కరే సంపాదించుకొచ్చి మేమందరం మేము ఐదుగురం తినాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. పని ఉన్నప్పుడు నేను కూడా వెళ్తున్నాను, కానీ ఇప్పుడు మా అత్తయ్య గారు వచ్చారు కదా, ఆమెను చూసుకోవాలి, బిళ్ళలు అవి వేయాలి, జాబ్ ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి కదండి. నేను ఇంకా ఇంటికాడే ఉంటున్నాను అనమాట. మిరగాయలు కూడా ఏం తీయట్లేదు ఫ్రెండ్స్. కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవన్నీ ఇంకా నేను కూడా కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ఇదిగోండి మా చెల్లి నా జాకెట్, మా చెల్లి జాకెట్లు అవి మిషన్ కుట్టిద్ది అనమాట. నా జాకెట్ ఇచ్చి పంపించాను, కుట్టింది, కుట్టి పంపించింది అనమాట. ఇగోండి మీకు చూపిద్దామని గోల్డ్ కలర్ది అనమాట. నా శారీ మీదకి బ్లౌజు. మా చెల్లి వాళ్ళకి కూడా ఛానల్ ఉంది ఫ్రెండ్స్, రాహుల్ బ్రో కేతాని వ్లాగ్స్ అనమాట ఛానల్. తన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. తను మంచి మంచి మోడల్స్, బ్లౌజులు, గౌన్లు, డ్రెస్సులు అన్నీ కుట్టిద్ది అనమాట. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే తనని అడగండి, తన ఛానల్లోకి వెళ్ళి మీకు కూడా చెప్తుంది ఏది ఎలా కుట్టాలి ఏంటనేది. మీరు ఏం అడిగితే వాటికి సమాధానాలు చెప్తుంది. తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ పాలు కాగినాయి, కాఫీ పొడి పంచదార వేసుకున్నా కదా కప్పులో, ఇంకా పాలు పోసుకొని కాఫీ తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా తను కుట్టి పంపించింది అనమాట. పిల్లలతో కుదరట్లేదంటే, ఇంకా తనకి ముగ్గురు పిల్లలు అనమాట, వాళ్ళతో కుదరట్లేదంటే ఇంకా నేను కాజాలు ఉక్సులు నేను వేసుకుంటున్నాను అనమాట. కాజాలు ఉక్సులు అవన్నీ వేద్దామని కూర్చున్నాను కాఫీ తాగేసి. ఇంకెంత ఒక అరగంట పట్టింది ఉక్సులు కాజాలు, నడుము చేతి పని చేయటం, మెడ మాత్రం కుట్టేసింది. చేతి పని చేసే పని లేకుండా చేతులు మెడ కుట్టేసేసింది అనమాట. చేతి పని చేయాల్సిన పని లేదు, నడుము చేతి పని చేసుకోవాలి. ఇంకా ఉక్సులు కాజాలు అనమాట. ఇంకా ఒక అరగంటలో అయిపోతాయిలే అని చెప్పేసి నేనే స్టార్ట్ చేశాను అనమాట కాజాలు అవి వేయటము. ఆరోగ్యశ్రీ మీద అయితే ప్రస్తుతానికి చూడట్లేదంట ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎంతో సీరియస్ కేసులు అయితేనే చూస్తున్నారు ఫ్రెండ్స్. మామూలుగా అయితే బిళ్ళలు రెండు రోజులు బిళ్ళలు రాసి పంపించేస్తున్నారు టెస్టులు అవి చేసేసి. ఇంకందుకే ప్రైవేట్గా చూస్తే చాలా డబ్బులు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఏమేమో చెప్పిన మాట వినదు, ఒక చోట కూర్చోదు కుదురుగా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇంకా ఎంత రేట్లైనా చూపించాలి కదా, లేకపోతే షుగర్ అంటే డేంజర్ కదండి. ఏం చేస్తాం చెప్పండి. ఇంకా తప్పని పరిస్థితుల్లో చూపిస్తూ ఉన్నామన్నమాట. రోజు మార్చి రోజు కట్లకి బిళ్ళలకి వెయ్యి రూపాయలు అవుతున్నాయి ఫ్రెండ్స్. మిడిల్ క్లాస్ వాళ్ళం అంత అంత పెట్టి చేయించాలంటే కష్టం కాదు. మళ్ళీ మా బాబుకి ఇప్పుడు ఇరవై వేలు ఫీజు కట్టాలన్నమాట. డిప్లొమా సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి రేపు మూడో తారీఖు నుంచి.
ఏప్రిల్ మూడు నుంచి ఎగ్జామ్స్, తనకి ఇరవై వేలు ఫీజు కట్టాలన్నమాట. ఇంక ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కసారి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మైండ్ పోతుంది ఫ్రెండ్స్, ఏడుపు వస్తుంది ఇవన్నీ చేయాలి, ఇన్ని కట్టాల్సి వచ్చేసరికి. ఇగోండి ఈరోజు పిల్లలు అడిగారని చెప్పేసి మా వారు ఫ్రైడ్ రైస్ తెచ్చారు ఫ్రెండ్స్. నాకు పిల్లలిద్దరికీ తెచ్చారు. మా అత్తయ్యకేమో ఇడ్లీ తెచ్చిచ్చారనమాట. ఇంకా మా వారికేమో అన్నం వండాను. మా ఫ్రెండ్ ఎండు చేపల కూర పంపించింది, అది వేసి ఇచ్చిందనమాట మాకు. ఇంకా మా వారికి ఆ ఎండు చేపల కూర వేసి పెట్టి మేము ఫ్రైడ్ రైస్ వేసుకొని తిన్నాం, ఫ్రైడ్ రైస్ తిన్నాం ఫ్రెండ్స్. మా వారు వద్దన్నారు, తను బయట ఫుడ్ తొందరగా తినడు, ఎప్పుడో బలవంతం చేస్తే ఒక్కసారి తింటాడనమాట. మేము బయట ఫుడ్ ఎక్కువ తినంలేండి, ఈ ఫ్రైడ్ రైస్ మాత్రం తింటామన్నమాట. ఎందుకంటే ఇది చాలా ఇష్టం ఫ్రైడ్ రైస్, ఇది ఒక్కటి మాత్రం తెచ్చుకొని తింటాము. ఇంకా ఎక్కువగా అన్ని బిర్యానీలు కూడా ఇంట్లోనే చేసుకొని తింటాం ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపిస్తే బయట తెచ్చుకుంటాం అన్నమాట. బయట రేట్లు ఇవన్నీ చూస్తుంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏం తిని ఏం బతుకుతాం ఫ్రెండ్స్, అన్నీ కాస్ట్ ఎక్కువ అన్నమాట. ఇప్పుడు రోజుల్లో రేట్లు అన్నీ తెగ పెరిగిపోయినాయి అన్నమాట. ఒక ఫ్యామిలీ బతకాలంటే ఎంత కష్టంగా ఉంటుందో. ప్లీజ్ ఫ్రెండ్స్, అందుకే నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా ఎంతో కొంత వస్తే మా వారికి సపోర్ట్గా ఉంటుంది కదా. ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. కూర్చొని తిని నలుగురు ఒకళ్ళు పని చేయాలి, నలుగురు కూర్చొని తినాలంటే చాలా కష్టం కదా ఈ రోజుల్లో. ఒకరికొకరు సాయం చేసుకోవాలి. ఇంక మా అత్తయ్య వచ్చేసరికి మిరగాయలు కూడా తీయట్లేదు ఫ్రెండ్స్ నేను. ఇంకా ఆమెకు బిళ్ళలు వేయటం, రాగి జావగా అన్నం పెట్టటము, ఇవే నాకు పనులు సరిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆమెకు అవన్నీ చేసి చేసి నాకు నీరసం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఏందోలేండి, ఆడదాని జీవితం అంటేనే చిరాకేస్తుంది అనమాట. ఆడపిల్లకి అసలు పుట్టనే పుట్టకూడదు అనమాట. ఎన్ని ప్రాబ్లమ్సో ఆడవాళ్ళకి. అటు పుట్టింట్లో పుట్టింట్లో హ్యాపీగా సంతోషంగా ఏ బాధలు లేకుండా పెరిగొచ్చిన ఆడపిల్ల అత్తారింట్లో ఒక్కసారిగా ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నీ ఎదుర్కోవాలంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. ఏం చేస్తాం, పెళ్ళైతే తప్పదు, అన్నీ భరించాలి, ఓర్పు సహనంతో ఉండాలన్నమాట. ఏమీ తెలియని వాళ్ళైనా అత్తింటికి వస్తే అన్నీ తెలుసుకోవాలి, ఆ కష్టాలు సుఖాలు అన్నీ తెలుస్తాయి అన్నమాట కదా ఫ్రెండ్స్. మీ లైఫ్లో కూడా ఇలానే జరుగుతున్నాయా, నా ఒక్కదాని జీవితంలో జరుగుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. మాకైతే ఏమే పెద్ద ప్రాబ్లం ఫ్రెండ్స్. షుగర్ అని తెలిసినా కానీ జాగ్రత్తగా ఉండదు, అజాగ్రత్తగా ఉండిద్ది మనిషి. ఎప్పుడు ఏ కాలు తీసేస్తే మంచాన్ని పడితే చూ మంచాన్ని పడితే కష్టం కదా ఫ్రెండ్స్ చూడటం ఈ రోజుల్లో. మేము పనులకి వెళ్ళే వాళ్ళం, ఆ మంచాన్ని పడితే ఎక్కడ చూస్తాం చెప్పండి. అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి కానీ ఇలాగా అతి చేసే వాళ్ళు ఉంటే ఏం చేస్తాం చెప్పండి. చెప్పి చెప్పి విసుగు వస్తుంది మాకైతే. ఇదిగోండి ఇంకా మా వారికి అన్నం కూడా వండుతున్నాను. ఒక గ్లాస్ కడిగి పెట్టాను ఫ్రెండ్స్ అన్నం. ఇంక మా ఫ్రెండ్ ఇచ్చింది ఇదిగోండి ఎండు చేపల కూర. ఇంకా అది వేసి మా వారికి అన్నం పెట్టాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈవినింగ్ వ్లాగు. ఇంకా క్యారేజ్ కట్టే పని లేదు కాబట్టి రేపు మార్నింగ్కి ఏం కూరలు తీసుకోలేదు. బాయ్ అండి.